కోలీవుడ్లో విభిన్న చిత్రాల దర్శకుడిగా Pa Ranjith పేరు ఉన్న విషయానికి తెలిసిందే. మద్రాస్, కబాలి, కాలా వంటి విభిన్న చిత్రాలను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చిన ఈ దర్శకుడు గత ఏడాది తంగలాన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ప్రస్తుతం Pa Ranjith కొత్త ప్రాజెక్ట్ పనిలో ఉన్నాడు. రెండువేల ఇరవై ఒకటిలో సర్పట్ట పరంబారై సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయానికి తెలిసిందే. ఆ సమయంలో కరోనా కారణంగా సినిమాను థియేట్రికల్ రిలీజ్ స్కిప్ చేసి డైరెక్ట్ ఓటీటీ ద్వారా స్ట్రీమింగ్ చేశారు. అమెజాన్ ప్రైమ్లో డైరెక్ట్ స్ట్రీమింగ్ అయిన సర్పట్ట సినిమా మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. దర్శకుడిగా Pa Ranjith, హీరోగా ఆర్యకు మంచి పేరు తెచ్చిపెట్టిన విషయానికి తెలిసిందే. అందుకే ఆ సినిమాకు సీక్వెల్ చేయాలని హీరో, దర్శకుడు ప్లాన్ చేస్తున్నారు. అప్పట్లో సర్పట్ట సినిమాను దాదాపు ముప్పై కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించారు. అమెజాన్ ప్రైమ్ ద్వారా అంతకు మించి వచ్చినట్లు సమాచారం. ఇతర రైట్స్ ద్వారా మరింతగానే సినిమా దక్కించుకుంది. అందుకే Pa Ranjith సీక్వెల్ను భారీ బడ్జెట్తో ప్లాన్ చేశాడు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ చివరి దశకు చేరుకుంది. Arya హీరోగా నటిస్తూనే సినిమాను నిర్మించాలని సిద్ధమయ్యాడు. జీ సంస్థతో కలిసి Arya ఈ సినిమాను నిర్మించేందుకు చర్చలు జరిగాయి. స్క్రిప్ట్ ముగింపు దశకు వచ్చేప్పటికి బడ్జెట్ విషయంలో క్లారిటీ వచ్చింది. ఈ సీక్వెల్ను దర్శకుడు Pa Ranjith రూ పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో రూపొందించాలని నిర్ణయించుకున్నాడు. అందుకు తగ్గట్లుగానే స్క్రిప్ట్ను రెడీ చేశాడు. Arya సినిమాకు ఎనభై కోట్ల రూపాయలు బడ్జెట్ అంటే చాలా పెద్ద రిస్క్. పైగా Pa Ranjith చాలా నమ్మకంతో దాదాపు రూ పాయింట్ ఒకటి ఐదు సున్నా కోట్లతో తీసిన తంగలాన్ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశ పరచింది. ఆ సినిమా నిర్మాతలకు భారీ నష్టాన్ని తంగలాన్ మిగిల్చింది. విక్రమ్ వంటి స్టార్ తోనే Pa Ranjith వంద కోట్ల రూపాయలు వసూళ్లు సాధించలేకపోయాడు. కనుక Arya సినిమాకు ఎనభై కోట్ల రూపాయలు బడ్జెట్ అంటే చాలా ఎక్కువ అనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఆ కారణం వల్లే ఈ సీక్వెల్ నిర్మాణ బాధ్యత నుంచి జీ సంస్థ తప్పకుందనే పుకార్లు వినిపిస్తున్నాయి. జీ సంస్థ తప్పుకోవడంతో Arya సొంతంగా సినిమాను నిర్మించే పరిస్థితి లేకపోవడంతో మరో కొత్త నిర్మాతను వెతుక్కునే పరిస్థితి వచ్చింది. Pa Ranjith, ఆర్యలు ఇప్పటికే పలువురు నిర్మాతలతో చర్చలు జరిపారు. Sarpatta Parambarai cinema positive talk తెచ్చుకున్న మాట వాస్తవం. అయితే థియేటర్లో విడుదల అయి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది అనేది తెలిసేది. ఓటీటీ స్ట్రీమింగ్ కావడం వల్ల సీక్వెల్కి థియేటర్లో ఎంత మేరకు స్పందన వస్తుంది అనే విషయాన్ని చెప్పలేం అనే అభిప్రాయంను కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ శాతం మంది నిర్మాతలు Arya హీరోగా సినిమాకు ఎనభై కోట్ల రూపాయలు బడ్జెట్ పరిమితిని దాటిందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కొన్నాళ్లు చూసి నిర్మాతలు ఎవరూ రాకుంటే బడ్జెట్ తగ్గించి రూపొందించేందుకు Pa Ranjith సిద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయని తమిళ్ సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. Pa Ranjith గత చిత్ర ఫలితం, Arya గత చిత్రాల మార్కెట్ను పరిధిలో పెట్టుకుని Sarpatta రెండు సినిమాను యాభై కోట్ల రూపాయలు లోపు బడ్జెట్తో రూపొందిస్తే సేఫ్ ప్రాజెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కోలీవుడ్ సినీ విశ్లేషకుల అభిప్రాయం. మరి Pa Ranjith, ఆర్యల తుది నిర్ణయం ఏంటి అనేది చూడాలి.